కెరీర్ స్టార్టింగ్ నుంచి విభిన్న కథలను ఎంచుకుంటూ తన నటనతో ఆడియన్స్ను అలరిస్తూ వస్తున్నాడు దగ్గుబాటి రానా. హీరోగా కెరీర్ను స్టార్ట్ చేసిన రానా ఆ తర్వాత ఓవైపు హీరోగా సినిమాలు చేస్తూనే మరోవైపు విలన్ పాత్రల్లో కూడా మెరిసి అందరినీ ఆకట్టుకున్నాడు. బాహుబలి సినిమాతో పాన్ ఇండియా స్థాయిలో తన సత్తాను చాటిన రానా నెట్ఫ్లిక్స్ కోసం Rana Naidu వెబ్ సిరీస్ చేసిన సంగతి తెలిసిందే. అడల్ట్ కంటెంట్తో వచ్చిన ఆ సిరీస్ మంచి విజయాన్ని అందుకుంది. ఇప్పుడు దానికి సీక్వెల్గా రానా నాయుడు 2ను నెట్ఫ్లిక్స్ తెరకెక్కించింది. ఇప్పటికే సెకండ్ సీజన్ షూటింగ్ను పూర్తి చేసుకున్న Rana Naidu 2 నుంచి తాజాగా ఓ ఇంట్రెస్టింగ్ వీడియోను నెట్ఫ్లిక్స్ రిలీజ్ చేసింది. ఈ వీడియోలో రానాతో పాటు Sunil Grover కూడా కనిపించారు. అర్ధరాత్రి 2:26 నిమిషాల నిడివి కలిగిన ఈ వీడియో ఆడియన్స్ను ఆకట్టుకునేలా ఉంది. Family drama, action, powerful యాక్షన్స్తో నిండిన ఈ సీజన్లో Sunil Grover ఈసారి కీలక పాత్ర చేస్తున్నట్టు ఈ వీడియో చూస్తుంటే అర్థమవుతుంది. రెండు పూర్తి భిన్న ప్రపంచాలు ఢీకొంటే ఎలా ఉంటుందో అలా ఈ వీడియో సడెన్లో సోషల్ మీడియాలోకి వచ్చి క్లిక్ అయింది. ఈ వీడియో చూస్తుంటే Rana Naidu సీజన్ 2 మరింత డ్రామాతో రూపొందిందని అర్థమవుతుంది. ఇందులో సునీల్ కనిపించగానే ఎవరూ ఊహించని సిట్యుయేషన్స్ చూస్తామనే ఫీలింగ్ కలుగుతుందని రానా ఈ సందర్భంగా వెల్లడించాడు. రానా నాయుడుగా తాను తన బెస్ట్ ఇచ్చానని, ఈ సీజన్తో ఓ వైల్డ్ ఎక్స్పీరియన్స్ను ఆడియన్స్కు అందించడానికి నెట్ఫ్లిక్స్తో పాటు తాము కూడా రెడీ అయ్యామని, ఈసారి రానా నాయుడు 2తో ఊహించని కల్లోలాన్ని చూడబోతున్నారని ధీమా వ్యక్తం చేశాడు రానా. Rana Naidu సీజన్ 2 అందరికీ ఖచ్చితంగా ఇంట్రెస్ట్ను కలిగిస్తుందని కూడా రానా చెప్పాడు. లోకోమోటివ్ బ్యానర్ పై సుందర్ అరోన్ దీన్ని నిర్మించగా, ఈ సిరీస్కు కరణ్ అంశుమాన్, సుపర్ణ్ ఎస్ వర్మ, అభయ్ చోప్రా దర్శకత్వం వహించారు. ఈ సీజన్లో వెంకటేష్, రానాతో పాటు అర్జున్ రాంపాల్, కృతి ఖర్బందా, సుర్వీన్ చావ్లా, సుశాంత్ సింగ్, అభిషేక్ బెనర్జీ, డినో మోరియా లాంటి స్టార్ క్యాస్ట్ నటించింది. జూన్ 13 నుంచి Rana Naidu సీజన్ 2 నెట్ఫ్లిక్స్లో స్ట్రీమింగ్ కానుంది.